అలాగే కూడి వచ్చిన చేరి వచ్చిన ప్రియ సంఘమా, మీ అందరికీ కూడా ప్రభు పేరిట నాకు శుభాభివందనములు. ఈ దినమందు కూడా మనము దేవుని మాటలను గూర్చి ఆలోచన చేద్దాము. మొదటిగా ఈ యొక్క దినమందు దేవుడు నాకు ఇచ్చిన తలంపును బట్టి మీకు మూడు విషయములను గూర్చి చెప్పాలని దేవుడు నాకు ఒక ఆలోచనను కలిగించారు. అది ఏమిటి అంటే, ప్రభువును నమ్మిన మొదటిగా ఈ యొక్క సంఘం అనేది ప్రభు యొక్క శరీరమని, ఆ యొక్క సంఘము ప్రభువుకు శరీరముగా ఉన్నప్పుడు ఆ శరీరంలో అవయవాలుగా మనమందరము ఉన్నాము కనుక మనమందరము అవయవాలుగా ఉండి ప్రభువును నమ్మిన మనమందరం ఏం చేయాలి అంటే, దేవుడు బైబిల్లో ఏమని చెప్తున్నారు అంటే, మీరు ఏక మనస్సును ఏక తాత్పర్యమును కలిగి ఉండాలి అని దేవుడు మొట్టమొదటిగా ఒక మాట చెప్పినారు. అలాగే రెండో మాట ఏమిటంటే, ఎందుకు ఈ మాట అంటే, సంఘంలో సంఘం అనగానే వివిధమైన మనస్తత్వాలు కలిగిన వారు ఉంటారు కనుక మనమందరము ప్రభువుని నమ్మినప్పుడు ప్రభువు కలిగిన ఏక మనస్సును ఏక తాత్పర్యమును మనమును కలిగి ఉండాలి. అలాగే రెండో మాట గురించి కూడా మీకు చెప్పాలని ఆలోచన ఏమిటి అంటే, లోకంలో మనకు ఎన్నో పనిపాట్లు ఉంటాయి. లోకంలో మనకి ఎన్ని పనిపాట్లు ఉన్నా కూడా మనకి ఆ యొక్క పనిపాట్లని చూసుకోకుండా అవి అవసరమే, కానీ వాటికన్నా దేవుని పని దేవుని పని మనకి చాలా ఉన్నతమైనది, ఉత్తమమైనది. అలాగే మూడవ మాట ఏమిటి అంటే, ఈ లోకంలో మనం బ్రతకడానికి మనకు ధనం అవసరము. అంటే కొంత సంపాదన, డబ్బు అనేది మనం సంపాదించుకోనాలి. అయితే మనం డబ్బు సంపాదించుకుంటున్నప్పుడు అదే జీవితంగా అదే ధ్యేయంగా పెట్టుకొనకూడదు. ఎందుకంటే ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలమని దేవుడు చెబుతున్నారు. అలాగే ఆ ధనాన్ని ఆశించిన వారు కూడా ఎంతోమంది దేవుని యందు భయభక్తులను కోల్పోయిన వారు కూడా ఉన్నారు. కనుక మనం ధనం మీద ఆపేక్ష అనేది కూడా మనకి ఉండకూడదు. మనం ప్రభునందు విశ్వాసం ఉంచిన బిడ్డలము కనుక ఈ మూడిటి విషయాల్ని కూడా మనము జ్ఞాపకం అందించుకోవాలి. సరేనమ్మా, ఈ మాటలు ముగిస్తున్నాను. మనం ప్రార్థన చేసుకుందాము. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ యొక్క దినమందు యొక్క ప్రార్థనా కూడికలో ఇంతవరకు తండ్రి మీ యొక్క ఆత్మ సహాయాన్ని అనుగ్రహింపచేసి మీ బిడ్డలకు మూడింటిని గూర్చిన విషయములను తండ్రి తెలిపి ఉన్నాను. దయతో మీరు జ్ఞాపకము చేసుకుని ఈ యొక్క విషయములలో ప్రతి ఒక్క విషయాన్ని కూడా వారి జీవితంలో తండ్రి అనుసరణలో ఉంచుకొనుటకు మీ కృపను అనుగ్రహించమని, మీ మాటలు జ్ఞాపకము చేసుకునే కృపను దయచేయమని త్వరగా రానేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుని.
ఏ ప్రార్థనకు నేనే ముందర వచ్చేసాను. అందరికన్నా ఫస్ట్ నేనే ప్రార్థనకు వచ్చేస్తాను. దేవుడిచ్చే ఆశీర్వాదాలన్నీ నేనే పొందేస్తాను. ఇప్పుడు నేను ప్రార్థన చేసుకుంటాను. ఓ ప్రభువా, ఓ ప్రభువా, ఓ మంచి ప్రభువా, ప్రభువా నా బ్రతికేంటో ప్రభువా, ప్రభువా నాకు మంచి భర్తనిచ్చా ప్రభువా, ప్రభువా వందనాలు ప్రభువా, మంచి బిడ్డలనిచ్చా ప్రభువా, వందనాలు ప్రభువా, ప్రభువా అలాగే ప్రభువా ఎక్కడ ప్రార్థన జరిగినా నేను వెళ్ళిపోతాను ప్రభువా, ముందర మీ పనికే ముందర ఉంటాను ప్రభువా నేను. అలాగే ప్రభువా మరి వారానికి రెండు సార్లు ఉపవాసం ఉంటాను ప్రభువా. అలాగే ప్రభువా మరి నేను మా ఆయనకి తెలకోకుండాను పది రూపాయలు వేసేస్తాను ప్రభువా, మీకు తెలుసు కదా ప్రభువా. అలాగే ప్రభువా మరి నా బిడ్డలకు తెలకుండా ఇరవై రూపాయలు వేసేస్తాను ప్రభువా. అలాగే మీకు తెలుసు కదా ప్రభువా, మరి ఎంత వేసేస్తానంటే ఐదు రూపాయలు వేసేస్తాను ప్రభువా, మరి మీకు తెలుసు కదా ప్రభువా. అలాగే ప్రభువా మరి నేను నాకు అన్నీ ఇచ్చా ప్రభువా, నా జీవితంలో ఎన్నో మేలు చేస్తా ప్రభువా. ప్రభువా మరి నువ్వు నా జీవితం పట్ల చేస్తావని నాకు తెలుసు, మరి ఒకటి కావాలి ప్రభువా, నువ్వు చేస్తావని నాకు తెలుసు ప్రభువా, నాకు ఇస్తావని తెలుసు ప్రభువా. ప్రభువా మరి నేను ఇన్ని దశం భాగాలు ఇస్తున్నాను, మరి ఆ శాంతమణి ఉందే ప్రభువా, ఎంత పిసినారో ప్రభువా, అసలు డబ్బులే ఎంత ఆస్తున్నా ఇవ్వదు ప్రభువా. నేను ప్రతిదానికి ముందరుంటాను ప్రభువా, దశం భాగం కూడా వేసేస్తాను తండ్రి ప్రభువా. అలాగే మరి శాంతమణికి మరి బిల్డింగ్ ఇచ్చా ప్రభువా. ప్రభువా నాకు రెండు స్టేర్లు బిల్డింగ్ ఇవ్వు ప్రభువా, పెద్ద బిడ్డకో బిల్డింగు, చిన్న బిడ్డకో బిల్డింగు, మాకో బిల్డింగు, మూడు స్టేర్లు బిల్డింగ్ ఇచ్చా ప్రభువా. ప్రభువా ఆమేన్. అందరూ వచ్చేసాను, ప్రార్థన చేసుకున్నాను, చదివేసుకున్నాను, దేవుడికి కావాల్సినవన్నీ అడిగేసాను.
సరే, వాక్యమైన చదువుకుందాం అక్క.
నేను వాకింగ్ కూడా చదువుతాను. మీరు ఊరికి ముందర పేస్తా అయినా లాస్ట్ వస్తారు మీరు.
పని ఒత్తిడి వల్ల ఆలస్యమైందక్క, క్షమించక్క.
అయినా నేను రాను, నేను ప్రార్థన చేసుకున్నాను, నువ్వు చేసుకో వెళ్ళి.
సరే అక్క. పరలోకమన్న మా తండ్రి, గొప్ప దేవ, మీకు స్తుతులు స్తోత్రములు తండ్రి. తండ్రి, ఈ ఎన్నికలేని దాన్ని తండ్రి ఎన్నుకున్న గొప్ప తండ్రి, మీకు స్తోత్రములు అయ్యా. నేను పనికిరాని దాన్ని ప్రభువా తండ్రి, మనుషుల పట్ల తృణీకరించే దాన్ని దాని తండ్రి, అయినప్పటికీ దేవా నన్ను ప్రేమించి నన్ను హెచ్చించి తండ్రి నన్ను ఎన్నిక చేసిన గొప్ప తండ్రి, అందును బట్టి తండ్రి మీకు స్తుతులు. నా బ్రతుకు అంతయు తండ్రి ప్రభువా మీ కొరకై జీవించులాగున మీ కృపను తోడుగుంచమని యేసునామని అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
శాంతమణి గారు, శాంతమణి గారు వందనాలండి.
అక్క వందనాలక్క. చెప్పండి అక్క.
బాగున్నారండి?
బాగున్నానక్క.
వందనాలక్క.
వందనాలమ్మా.
ఏంటక్క మీరిద్దరు అలా ఉన్నారు చూస్తుంటే?
ఏమీ లేదక్క. అక్క నాకన్నా ముందు వచ్చేసారక్క. కానీ సన్నిధికి వెళ్ళినప్పుడు పిలుస్తానంటారక్క, కానీ ముందే వచ్చేస్తారక్క. వచ్చినప్పటికీ నాతో ప్రార్థన చేయమంటే నేను చేసుకున్నాను కదా నువ్వే చేసుకో అని అంటారక్క. వాక్యం చదువుకుందాం రా అక్క అంటే నేను చదివేసుకున్నానులే నువ్వు చదువుకో అని అంటారక్క. సరే అక్క కలిసి పాట పాడదాం రా అక్క అంటే నాకెక్కడొచ్చమ్మా పాటలు, మీకే బాగా వచ్చు, నువ్వు పెద్ద సింగరు కదా, అయినా అన్నయ్య గారు కూడా నీకే ఇస్తారు మైకు, మాకెందుకు, నాకేమీ రాదమ్మా నువ్వే పాడుకో అనేసి అంటున్నారక్క. మరి నాకు కొంచెం బాధగా ఉందక్క. ఉదయకాల సమయంలో పాస్టర్ గారు ఎన్నో మాటలు చెప్పారు కదక్క, ఏక మనసు కలిగి ఐక్యత కలిగి ఉండండి, దేవుణ్ణి సంతోషపరచండి అని చెప్పారక్క.
అవునమ్మా.
కానీ నాకు కొంచెం బాధగా ఉందక్క.
ఏం బాధపడకు. ఏంటక్క అలా ఉన్నారేంటి మీరు కూడా?
తనెక్కడా నేనెక్కడా, తన ప్రార్థన ఎక్కడా నా ప్రార్థన ఎక్కడా? నేను ప్రార్థన చేశానంటే పరలోకం నుండి దిగి వచ్చి దేవుడు నాకు కావలసిందంతా ఇస్తాడు. ఆవిడ లెవెల్ ఎక్కడా, నా లెవెల్ ఎక్కడా?
అయ్యో బాబోయ్. సరే అయితే కానీ మీ ఇద్దరికి ఒక మాట చెప్తాను, నా మాట వింటారా?
వింటామక్క.
మరి మనం దేవుని సన్నిధికి వెళ్తున్నాం కదా, దేవుడు మనతో ఎన్నో మాటలు మాట్లాడుతున్నాడు. కాబట్టి ఒక మాట మీతో చెప్పాలనే ఒక ఆలోచన నాకు కలిగింది. దేవుడు నాకు ఆ ప్రేరేపణ కలిగించారు. మనం దేవుని సన్నిధికి వెళ్తున్నప్పుడు ఒకరు ఒకలాగా మరొకరు ఒకలాగా ఆలోచించకూడదు. ప్రతి ఒక్కరితో దేవుడు ఏకముగా మాట్లాడతాడు. ఏక మనసు కలిగి ఉండాలని దేవుడు చెప్తున్నారు. మరి మీరు మీలో ఏక మనసు లేదు. ప్రభు ఏం చెప్తున్నారంటే, హెచ్చింపబడువారు తగ్గింపబడును, తగ్గింపబడువారు హెచ్చింపబడును అన్నారు. మనలో తగ్గింపు అనేది ఉన్నప్పుడు దేవుడు మనల్ని హెచ్చిస్తారు. మనలో హెచ్చింపే హెచ్చింప చేసుకునే గుణం మనకు మనం సంపాదించుకుంటే దేవుడే మనల్ని తగ్గించేస్తారమ్మా. మరి ఈ మాటలు మీకు చెప్పడానికి నాకు ప్రేరేపణ కలిగింది. మీరు అపార్థం చేసుకోవద్దు, అర్థం చేసుకుంటారని ఈ మాటలు మీకు చెప్తున్నానమ్మా.
సరే అక్క, మేము ఈ కాడ నుంచి ఐక్యత కలిగే ఉంటామక్క.
సరేనా? సరేనమ్మా, మీ కొరకు ప్రార్థన చేస్తాను. మీరిద్దరూ కూడా ఏకమనసుతో ఉండండి, దేవునికి వ్యతిరేకంగా ఉండకండి. ఏకమనసు లేకుండా దేవుని సన్నిధికి వచ్చి మనం ఎన్ని ప్రార్థనలు చేసినా, ఎన్ని రీతులుగా వాక్యాన్ని వినినా, ఎంత కానుక వేసినా, మనము వారానికి రెండుసార్లు ఉపవాసం చేసినా దేవుడు మన మన మనవి ఆలకించరమ్మా. ఏకమనసు అనేది దేవునికి ఇష్టమైనదమ్మా. ఉంటానమ్మా, వందనాలు.
వందనాలక్క.
ఈరోజు దేవుడు ఎంతో మంచి మాటలు వినిపించారు. ఎంతో హృదయం అంతా సంతోషంగా ఆనందంగా ఉంది. అమ్మో టైం ఎంతైంది? అమ్మో పన్నెండు అయిపోయింది. మా ఆయనగారు వచ్చే సమయం అయిపోయింది. వంట చేయలేదు నేను. మంచిలు తీసుకోండి.
ఆ, ఈరోజు సన్నిధికి వెళ్ళావా?
వెళ్ళానండి.
ఆ, సన్నిధిలో ఏంటి విశేషాలు, ఏం చెప్పారు పాస్టర్ గారు?
ఈరోజైతే చాలా బాగా జరిగిందండి సన్నిధి. దేవుడు కూడా ఎన్నో మాటలు వినిపించారండి. నిజంగా చాలా సంతోషంగా ఉందండి.
అలాగా,
దేవుడు తన యొక్క పరిచర్యను సేవకుల ద్వారా ఎంత చక్కగా జరిగిస్తున్నారండి.
అవునా?
సంఘంలో ఉన్నవారు కూడా అండి, మరి వారికి కలిగి ఉన్న దానిలో నుండండి వారందరూ కూడా తీసుకొచ్చి మరి దేవుడి యొక్క సేవకి కొంత సొమ్మును తీసుకొచ్చి ఇస్తున్నారండి. నాకు కూడా ఒక ఆలోచన వచ్చిందండి.
ఏం చేద్దాం అనుకుంటున్నావు మరి?
అంటే బేపం చెరువులో మనకి ఐదు సెంట్లు పొలం ఉంది కదండి, అది అమ్మేసండి మనం మనం కూడా దేవుని పనికిద్దామండి.
ఆ, ఆ, సరే అయితే నీకు వచ్చిన ఆలోచన మంచిదే. దేవునికి ఇస్తే దేవుడు మరలా మనకి ఇచ్చేస్తాడు కదా. సరే, నువ్వు చెప్పినట్టే దేవునికి ఇద్దాము.
సరే అయితే అండి.
సరే అయితే నేను పొలం అమ్మేసి డబ్బు తీసుకుని వస్తాను.
సరే.
మనీ మనీ వందనాలమ్మా.
అక్క రండక్క.
ఏం చేస్తున్నారు, బాగున్నారా?
వందనాలక్క. బాగున్నామక్క.
అన్నయ్య గారు మీరు ఇక్కడే ఉన్నారా? ఎప్పుడు వచ్చారు డ్యూటీ నుండి?
ఇప్పుడే వచ్చానమ్మా.
వందనాలండి.
వందనాలమ్మా.
ఏంటి దేవుని కొరకు ఆలోచిస్తున్నట్టున్నారు మీరిద్దరూ?
అవునక్క.
అవునమ్మా.
ఏంటమ్మా అది?
అంటే మన సంఘంలో చాలామంది అక్క మరి దేవుని సేవ కొరకు వారికి కలిగి ఉన్న దాంట్లో మరి దేవునికి కొంత సమర్పిస్తున్నారు కదక్క సేవకి. అలాగే మాకున్న పొలాన్ని అమ్మి దేవుని సేవకి ఇవ్వాలనుకుంటున్నామక్క.
అవునమ్మా. అవునా, చాలా మంచి ఆలోచన వచ్చింది మీ ఇద్దరికి.
అవునమ్మా.
అయితే మరి ఒక మాట మీతో చెప్తాను, మీరేమీ అనుకోకపోతే చెప్పమంటారా?
చెప్పమ్మా.
మరి పొలమ పొలము రూపంలో ఉన్నది ఒక ఆస్తి రూపంలో ఉన్నంతసేపు పర్వాలేదమ్మా. అది అమ్మిన తర్వాత మన చేతికి డబ్బు రూపంగా వచ్చినప్పుడు మన హృదయము ఏ రీతిగా మారిపోవాలన్నా మారిపోతుంది. ఎందుకంటే ఆ రూ డబ్బు రూపంగా అనేది మన చేతికి వచ్చిన తర్వాత అపవాది అనేక రకాలుగా మనల్ని ప్రేరేపిస్తాడమ్మా. అయితే ధనాపేక్ష గురించి ప్రభు మాట్లాడుతూ ఉంటారు. ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలమని చెప్తున్నారు. ఎందుకంటే పరిశుద్ధ గ్రంథములో మనం ఎందరినో చూసాము, ధనం వలన ప్రభువుకు దూరమైపోయిన వారు ఉన్నారు, ధనము వలన అహంకారులుగా బ్రతికిన వారు ఉన్నారు, ధనం కలిగిన తర్వాత దేవుని విడిచిపెట్టి వెళ్ళిపోయిన వారు కూడా ఉన్నారమ్మా. మీకు ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ప్రభు యొక్క ప్రేరేపణ నాలో కలిగి ఈ మాట మీకు చెప్తున్నాను. దేవునికి ఇవ్వాలన్న ఆలోచన చాలా మంచిది. అయితే మీరు దేవునికి ఇచ్చేటప్పుడు ఆలోచించి దేవునికి ఇష్టపూర్వకంగా ఇవ్వాలని మీ యొక్క మరి మధ్యన ఈ మాటలు మీతో పంచుకుంటున్నానమ్మా. ఉంటానమ్మా,
సరే
చాలా మంచి
వందనాలు.
అక్క, వందనాలక్క.
మాటలు చెప్పారమ్మా, వందనాలమ్మా.
వందనాలమ్మా.
మణి, నేను పొలం వెళ్ళి డబ్ డబ్బులు తీసుకుని వస్తాను, పొలం అమ్మేసి.
సరే సరేనండి. అమ్మో, ఎన్ని డబ్బులు వచ్చేసినాయండి.
అవును.
ఈ డబ్బులన్నీ దేవుడికి ఇచ్చేద్దామండి. వద్దండి, ఈయన డబ్బులు ఇవ్వద్దండి. ఇందులో కొన్ని దాసేసుకోవచ్చండి మనం. తక్కువ పెడదాం కొన్ని చూడండి.
సరే, అయితే నాకు అదే ఆలోచన వచ్చింది. దేవుడు తీసుకుంటాడా ఏంటి డబ్బులు?
అవునండి, మనం ఇచ్చింది దేవుడు ఏమైనా చూస్తాడేంటండి? పాస్టర్ గారు ఏమైనా చూస్తారా? మనం అంతా ఇచ్చేసామనుకోండి, మన భవిష్యత్తు గురించి కూడా ఆలోచించుకోవాలి కదండి.
సరే, నాకు అదే ఆలోచన వచ్చింది.
సరే
సరే, కొంత డబ్బు ఇచ్చి కొంత తీసేసుకుందాం.
సరే అండి. అయితే కొన్ని డబ్బులండి, ఈ కొన్ని డబ్బులు పక్క పెట్టేస్తున్నానండి. దగ్గరికి వెళ్దామండి.
సరే, వెళ్దాం.
వందనాలు పాస్టమ్మ గారు.
వందనాలండి పాస్టర్ గారు.
వందనాలమ్మా. బాగున్నారమ్మా?
బాగున్నామండి.
బాగున్నామండి.
చెప్పండి అమ్మా, ఇంకేంటి?
అంటే మేమండి మా యొక్క స్థలం అమ్మేసి దేవుని యొక్క సేవకు ఇవ్వాలని ఆలోచించుకున్నామండి. ఆ సొమ్ముని మేము తీసుకొచ్చి ఇస్తున్నామండి మీకు. దేవుని పనిలో వాడుకోండి.
అవునమ్మా, చాలా మంచి పని మీరు చేసేది. మీకు వచ్చిన ఆలోచన కూడా దైవికమైనది కూడా. మీరు చేసే కష్టార్జితంలోది దేవునికి ఇవ్వాలనుకోవడం మంచి ఆలోచన. సరేనమ్మా, మీరు నాకు ఆ యొక్క పరిచర్యకు వాడబడటానికి మీరు ఇస్తున్న కానుక గురించి మీ గురించి ప్రార్థన చేస్తాను.
సరే అండి.
పాస్టర్ గారు
మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మీకు స్తోత్రాలు. తండ్రి, ఈ యొక్క దినమందు తండ్రి మీ కుమార్తె మీ కుమారుడు విజయ్ గారిని, మణి గారిని మీరు జ్ఞాపకం చేసుకునండి. వారు తండ్రి మీ పరిచర్యకు తండ్రి వారికి ఉన్న కష్టార్జితంలోదే తండ్రి వారు కూడా కానుకగా ఇవ్వాలన్న ఆలోచన కలిగి ఇచ్చినారు. ఇచ్చిన కానుక మీ పనికి ఉపయోగకరంగా ఉండటానికి సహాయము దయచేయండి. ఆమేన్.
ఆమేన్.
వందనాలమ్మా.
వందనాలండి.
వందనాలండి.
అమ్మో బోల్డు పని ఉంది. ఎదరేమో క్రిస్మస్ పండుగ వచ్చేస్తుంది. ఏ పని లేదు. ఈ పని అంతా ఎప్పుడు చేసుకోవాలో. నా చెల్లెలు చూస్తే ఏ పని చేయదు. ఇల్లు దులుపుకోవాలి, రంగులు వేసుకోవాలి, ఎంతో పని ఉంది, పిండి వంటలు చేసుకోవాలి. నా చెల్లెలు చూస్తే ప్రార్థన ప్రార్థన అంటూ ఉంటుంది. నా పనికి అసలు సాయమే రాదు. చెల్లి దయమని రా రా అమ్మ, బోల్డు పని ఉంది.
నువ్వు ఎప్పుడు చూసినా పేదనే పేదనే అంటున్నావు తల్లి.
అక్క జ్ఞానక్క, జ్ఞాన వస్తున్నానక్క. అక్క
వస్తున్నారని నువ్వు స్లోగా అంటూ ఉంటే పని ఎవరు చేస్తారమ్మా? ఇదిగో ఎదురు చూస్తే క్రిస్మస్ పండుగ వచ్చేసిందా, షాపింగ్కి వెళ్ళాలా, కొత్త బట్టలు కొనుక్కోవాలా, కుట్టించుకోవాలా, రకరకాల పిండి వంటలు చేసుకోవాలా, సంవత్సరానికి ఒకసారి చేసుకుని పండగ. పని చూస్తే బోల్డ్ ఉంది, నువ్వు ఎప్పుడు చూసినా పేదన పేదన అంటూ నువ్వు ఉంటున్నావు. మరి పని ఎవరు చేస్తారమ్మా? నీకైనా దేవుడు. నేను పేదన చేసుకోవాలి, పని చేసుకోవాలి, పేదన చేసుకోవాలి. నువ్వు ఎప్పుడు పేదన పేదన అంటూనే ఉన్నావు.
అక్క
ఏదో పని చేసుకోమ్మా, నువ్వు నిలబడి ఉంటే ఎలాగా?
అక్క పని చేయనక్క.
గిన్నెలు సర్దుకుంటూ బట్టలు ఏదో ఒకటి చేసుకోవాలి కదమ్మా.
సరేకి పని చేస్తానక్క.
బోల్డ్ పని ఉంది, బట్టలు మిషన్ కడుచుకోవాలి, షాపింగ్కి వెళ్ళలేదు ఇంకాను, ఇంటికి రంగులు కూడా.
అక్క, ఓ జ్ఞానక్క, జ్ఞానక్క ఏంటి అసలు మాట్లాడతలేదు, పలుకుతలేదు, ఏం చేస్తుందంటావు?
వస్తున్నానక్క.
వందలక్క, ఎలాగున్నారు, బాగున్నారా?
వందనాలు కరుణక్క. బాగున్నాక్క.
ఏ ఏంటి జ్ఞానక్క అసలు మా పలుకుతలేదు, అసలు ఏంటి మాట్లాడతలేదు?
క్రిస్మస్ వస్తుంది కదక్క, మంచి దులుపుళ్ళు, పిండి వంటలు ఇవంతా హడావుడి ఉంది కదక్క.
ఈవిడ ఇంకా ఎవరొకరితో సోదే సరిపోద్ది. ఈవిడ ఎవరొచ్చారో మళ్ళీ సోదికి వెళ్ళిపోయింది పని మానేసుకుని.
అక్క చెప్పండి అక్క.
ఎన్నిసార్లు చెప్పినా ఇంక ఇంతే, నా మాట పక్కన పెట్టేద్దే, ఆవిడ వెళ్ళిపోతూ ఉంటుంది.
ఒకసారి మీతో మాట్లాడాలని వచ్చానమ్మా, ఒకసారి జ్ఞానక్కని పిలుస్తావా?
సరే అక్క, ఇక్కడే ఉండండి, జ్ఞానక్కని పిలుచుకుని వస్తానక్క.
సరేనమ్మా,
జ్ఞానక్క, జ్ఞానక్క.
ఆవిడకి ఇంకా పని పాట ఏమి ఉండదు. వాళ్ళింటికాడ పేదన వీళ్ళింటికాడ పేదన అంట, ఇంకా ఇదొకటి బుధానేసి తిరుగుతూ ఉంటుంది. మనకు బోళ్ళు పళ్ళు ఉన్నాయి, వెళ్ళి చెప్పు, ఇళ్ళు అవి దులుపుకోవాలి, కడుక్కోవాలి, ఖాళీ లేదని చెప్పు ఆవిడకి.
అక్క
ఇంకా పని పాట ఉండదు ఆవిడకి.
అక్క నెమ్మదిగా మాట్లాడినాక, కరుణక్క ఇక్కడే ఉన్నారు.
ఇక్కడే ఉన్నారా?
కుద్దు కరుణక్క, అదే జ్ఞానక్క పనిలో ఉన్నారక్క, ఇప్పుడే చెప్పాలక్క.
ఒకసారి పిలువమ్మా, ఆవిడతో మాట్లాడి మీతో మాట్లాడి వెళ్ళిపోతాను. ఒక్కసారి ఒక్కసారి పిలువమ్మా.
జ్ఞానక్క, జ్ఞాన కరుణక్క మనతో ఏ మాటలు చెప్పాలంటున్నారక్క.
మనల్ని ఇడిచిపెట్టదు ఆవిడ. ఆవిడకి ఇంకెవరు దొరకలేదు, రోజు వాళ్ళింటికాడ వీళ్ళింటికాడ పేరని అంటూనే ఉంటుంది, ఇంకా ఎలా తిరుగుతూనే ఉంటుంది. నాడు ఏం చేస్తాను? అయ్యో ఇక్కడే ఉన్నా. అయ్యో ఏమనుకోకమ్మ, ఎంతసేపు అయిందమ్మ వచ్చి తల్లి, ఎంతసేపు అయిందమ్మ, కూర్చోమ్మా కూర్చో, మంచిగా తాతవా కాఫీ తాత, కూర్చో కూర్చో తల్లి, ఎంతసేపు అయిందమ్మ కూర్చో.
అయ్యో వద్దండి వద్దండి, పర్వాలేదండి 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 పర్వాలేదండి, కాదండి.
అయ్యో అయ్యో మా అక్కేనా ఇలా మారిపోయింది, ఇప్పటి వరకునేమో తిట్టుకుంటూ ఉన్నది కరుణక్కని. అయ్యో మా అక్కలో చాలా మార్పులు ఉన్నాయి అయితేనే.
దయమ్మని గారు ఒకసారి ఇటు రండి.
వస్తున్నానక్క.
జ్ఞానక్క ఒకసారి ఇక్కడ నుంచోండి మీరిద్దరూని.
ఏంటక్క నీ ముఖం నీ ముఖం అంతా అలాగైపోయింది, నీరసంగా ఉన్నావు.
ఎంత పని ఉంటుందమ్మా క్రిస్మస్ పండుగ చూస్తే ఎదరా ఎన్ని పనులు ఉంటాయో. మా చెల్లి చూస్తే ఎప్పుడు చూసినా పేరునంటది, నీలాంటిదని పిలుస్తూ ఉంటారు, వాళ్ళింటికి వీళ్ళింటికి పేరునంటది, బైబిల్ కూర్చుంటది, వాక్యం అంటది.
అదేంటక్క అలాగంటావు?
మరి పని ఎవరు చేస్తారమ్మా? నా ఒకదాని మీద పడిపోతుంది. మరి నేను దేవుణ్ణి నమ్ముకున్నాను, నేను వాక్యం చదువుకోవాలని ఉంటుంది, నేను పేరునికి వెళ్ళాలని ఉంటుంది. మరి తనేనా? మరి నాకు ఉంటుంది కదా, పని ఎక్కువైపోయి ఇలా అయిపోతుంది.
సరే అక్క, ఈ పని చేసుకున్నంతసేపు ఇలాగ అయిపోతావు కానీ నీకు మాట చెప్తాను, నా మాట వింటారా మీరిద్దరుని?
చెప్పండి అక్క.
అక్క, మనం దేవుని సన్నిధికి వెళ్తున్నాం కదా, దేవుడి మాటలు వింటున్నాం కదా, దేవుడు ఏమని ఏమని చెప్తున్నారు? ఒకసారి నా వైపు చూసి నా మాట వినండి అక్క. దేవుడు పరిశుద్ధ గ్రంథంలో నుండి ప్రతిసారి దేవుడు వాక్యము ద్వారా ఆయన యొక్క దైవ సేవకుల ద్వారా మనతో మాట్లాడుతున్నారు. ఈ లోకంలో పని మనం పుట్టిన కానించి మనిషి చనిపోయే వరకు పని ఉంటుంది. అయితే దేవుని పని మనకు భూమి మీద ఉన్నంతసేపు ఉంటుంది. మనల్ని దేవుని పని చేసినప్పుడు మనం పరలోకానికి వెళ్ళే వరకు కూడా దేవుని సన్నిధికి చేర్చే అంత గొప్ప పని ఏంటంటే దేవుని పనేనక్క. ఒకసారి నా మాట వింటావని చెప్తున్నాను. నా ఎంక నువ్వు చాలా కోపంగా చూస్తున్నావు అక్క.
వింటామమ్మా. లేదమ్మా, వింటామమ్మా. మరి పని వల్ల అలా మాట్లాడానమ్మా.
సరే అక్క, దయమని అక్కని ఏమనకు. తన ప్రార్థనకి అంటుందంటే, వాక్యం అంటుందంటే, దేవుని సన్నిధి అంటుందంటే దేవుని మాట తను రుచి చూసింది. నీకు దేవుని మాట రుచి తెలియలేదక్క. ఒకసారి నా మాట ఆలోచించి ఈ లోక సంబంధమైన పనుల్లో మునిగిపోయి ఈ లోక సంబంధమైన పని కొరకే మనం కష్టపడితే మరి దేవుని పని ఎప్పుడు చేస్తామక్క? దేవుని పని చేయాలి, ఈ లోకమందున్న పని చేసుకోవాలి. అయితే ముఖ్యమైనది ఈ లోక సంబంధమైన పని కాదక్క, దేవుని పని ముఖ్యమైనది. దేవుని యొక్క సన్నిధిలో ఉండటమే ముఖ్యము. పరిశుద్ధ గ్రంథంలో ఇద్దరు వ్యక్తుల గురించి ప్రభు మాట్లాడుతున్నారు. వాళ్ళు ఎవరంటే మార్తా, మరియా. మరియ ఏం చేసిందంటే ప్రభు యొక్క పాదాల చెంత కూర్చుండి ప్రభు మాటలు వింది. మార్తా విస్తారమైన పనులు పెట్టుకుని తన సహోదరిని ద్వేషిస్తూ తన సహోదరి మీద కోపపడింది. అలా ఉందక్క నీ ప్రవర్తన అంతా. ఎందుకు చెప్తున్నానంటే ప్రభు యొక్క ప్రేరేపణ బట్టి నాకు ఈ ఆలోచన వచ్చింది కాబట్టి మీతో చెప్తున్నాను. అర్థం చేసుకుంటారని ఈ మాటలు మీతో చెప్తున్నానమ్మా. అర్థం చేసుకుని ప్రభువుకు దగ్గరగా ఉండండి అక్క. ఉంటానే, వందనాలక్క.
అలాగే
వందనాలక్క.
వందనాలక్క.
అదే.
అమ్మా, మన పని మనం చేసుకుంటాం, చెప్పారు విన్నాము మనం. తర్వాత మన పని చేసుకున్నాక దేవుడు.
అందరూ బాగున్నారమ్మా?
బాగున్నామమ్మ.
మనందరికీ కన్నతండ్రైన దేవుణ్ణి స్తుతిస్తూ కూడి వచ్చిన మీ అందరికీ కూడా ప్రభు పేరిట నా వందనముల వందనాలండి.
వందనాలమ్మ.
అయితే ఈ దినమందు మొన్నట ప్రార్థనా కూడికలో మీకు మూడింటిని విషయాల గురించి మీకు చెప్పడం జరిగింది. మూడు విషయాలు కూడా, ఒకటి ఏక మనసు ఏక తాత్పర్యం కలిగి ఉండాలని చెప్పాము. అలాగే రెండవది విస్తారమైన పనిపాట్లే కాదు, దేవుని పని అనేది ఉత్తమమైనది, ఉన్నతమైనది అని ఒక మాట. మూడవ మాటగా ఈ లోకంలో ధనమే మనకి శాశ్వతం కాదు, ధనం మీద ఆపేక్ష అనేది ఉండకూడదు అని మూడింటిని గూర్చిన విషయాలు మీకు చెప్పడం జరిగింది. అయితే ఆ మూడు విషయాలను గూర్చి కలిగిన వారు బైబిల్లో ముగ్గురు మూడు విధాలుగా మీకు ఉండటం జరిగింది. అది ఏక మనసు ఏక తాత్పర్యం గురించి మనం ఆలోచించినట్లయితే దేవుడు ఏమని చెప్పారంటే బైబిల్లో యువోదయ సుంటికేను అనే ఇద్దరు స్త్రీలు ఉన్నారు. ఆ ఇద్దరు స్త్రీలు ఏంటి అంటే వారు ప్రభువునందు విశ్వాసం ఉంచిన వారు, ప్రభు పరిచర్యలో వాడబడుతున్నవారు. మందిరానికి వెళ్తారు, పాటల్లో ఉంటారు, వాక్యం వింటారు, ప్రార్థన అనగానే మొదట వచ్చేస్తారు. అయితే వాళ్ళిద్దరూ కూడా ఆ విధంగా భక్తిలో ఉన్నప్పటికీ కూడా వారిరువురి మధ్య ఆనాడు పౌలు గారు సంఘానికి కాపరిగా ఉన్నారు. ఆయన ఏమంటారు అంటే వారిని చూసి ప్రభువునందు మీరు ఏక మనసు గలవారై ఉండాలి అని యువోదియాను సుంటికెను గూర్చి చెప్తారు. అప్పుడు చెప్పినప్పుడు పౌలు గారు చెప్పిన మాట ఎందుకంటే మీరు అన్నింట్లోనూ బాగున్నారు, కానీ మీ ఇరువురికి కూడా ఏక మనసు అనేది లేదమ్మా అని చెప్తారు. కాబట్టి మీరు ఏక మనసు అనేది కలిగి ఉండాలి, ఏక తాత్పర్యం అనేది కలిగి ఉండాలి అని దేవ్ బై పౌలు గారు యువోదియాకును సుంటికెనుకు చెప్పారు. వాళ్ళిద్దరూ విశ్వాసులే, అయినా వారిరువురికి ఏం లేదు అంటే ఏక మనసు అనేది లేదు. అయితే అలాగే మరొకరి గురించి మీకు చెప్పాము, ఏమంటే ఈ లోకంలో పనిపాట్ల గురించి కూడా చెప్పాము. అంటే విస్తా దేవుని పని అనేది ఉన్నతమైనది అని. బైబిల్లో మార్తా మరియా అనే ఇరువురు స్త్రీలు ఉన్నారు. ఆ మార్త గారు కూడా ఏం చేస్తారంటే ఈ లోకంలో ఉన్నంత కాలము కూడా పనే ధ్యేయంగా పెట్టుకుని ప్రభు పనిని నిర్లక్ష్యం చేస్తారు. ఇంకెంతసేపు పని చేసుకోవాలి, పని చేసుకోకపోతేనే రోజు గడవదు అన్నట్లుగా పని మీదే ధ్యాస ఉంచుకుంటారు. ఉంచుకుని దేవుని మాటను చదవటం, ప్రార్థన చేసుకోవడం, వీటిని అన్నిటినీ నిర్లక్ష్యం చేస్తారు. అలా చేయడం వలన అప్పుడు కానీ తనకున్న సహోదరి అయితే మరియ గారు చాలా ఉన్నతమైన ఉత్తమమైన దేవుని మాట యందు లక్ష్యముంచిన స్త్రీగా బైబిల్లో దేవుడు మనకి చూపించారు. అలాగే మూడవది గురించి కూడా మీకు చెప్పాము. ఏంటి అంటే ఇప్పుడు ధనం గురించి, ధనం మీద ఆపేక్ష అని. బైబిల్లో దేవుడు అననీయ సప్పీరా అని ఇరువురు స్త్రీ ఇరువురు గురించి, భార్య భర్తల గురించి దేవుడు బైబిల్లో రాయించారు. అననీయ సప్పీరాలు ఏం చేశారు అంటే వారికి ఉన్న ఆస్తిలో ఆ పొలము అనే ప పంట పొలమును అమ్మి అందరూ కానుకగిస్తున్నారు కదా, నేను దేవునికి ఇవ్వాలి అని ఒక ఆలోచన కలిగింది. కలిగిన ఆలోచన మంచిదే, కానీ వారు ఎప్పుడైతే పొలము పొలంగా ఉన్నంతసేపు ఏమనిపించలేదు, కానీ పొలం ద్ర ధనంగా మారినప్పుడు మాత్రం ఆ ధనం చేతిలోకి వచ్చేటప్పటికి ఆశ కలిగింది. అందుకే దేవుడు కూడా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలమని చెప్పారు. ఆ ఆశ కలిగినప్పుడు దేవుడికి నేను ఇచ్చేస్తాను, పొలం అమ్మిన డబ్బంతా ఇచ్చేస్తానని మొక్కుకున్నారు. కానీ అది ఎప్పుడైతే వారికి ఆశ కలిగిందో ఆ ధనాన్ని ఆశించి వారు వెంటనే ఇచ్చింది కొంత సొమ్మే ఇచ్చారు, మిగతాది దాచారు. అది మనుషులకు పాస్టర్ గారికి తెలియదు, కానీ దేవునికి తెలుస్తుంది కదమ్మా, తెలుస్తుంది. మనం ఏమనుకున్నామో ప్రతిదీ దేవునికి తెలుస్తుంది. అలా అననీయ సప్పీరాలు కూడా అలా చేసి పాపం చేశారు. కనుక మనం అలా ఉండకూడదు. దేవుడు చెప్పిన ప్రతి మాట మన కోసమే గనక మనము ప్రభు సంఘంలో ఉన్న మనము క్రీస్తుకు అవయవాలని గుర్తెరిగి దేవుడు వినిపిస్తున్న ప్రతి మాటను బట్టి మనం ఎప్పటికప్పుడు వాటిని జ్ఞాపకం చేసుకుని మన జీవితాల్లో వాటిని అన్వయించుకునేలా మనం ఉండాలి. సరేనమ్మా? ఈ మాటలు దేవుడు దీవి ఈ మాటల చేత దేవుడు మనల్ని బలపరచునుగాక.
సహోదరితో తండ్రి ఏకహృదయము కలిగి జీవిస్తున్నాననే నమ్మకముతో నేను భ్రమలో బ్రతుకుతున్నాను ప్రభువా, దయతో మన్నించండి, నన్ను క్షమించండి తండ్రి. ఏకహృదయము కలిగి తండ్రి సహోదరులను ప్రేమించి తండ్రి మరి నైనా ఉండడానికి సహాయము చేయమని, కృప చూపించమని, బలపరచమని తండ్రి ప్రభువా. మరి ఎదుటివారిని హీనంగా చూడకుండా తండ్రి సమానంగా సమాధానము కలిగి తండ్రి మీ ఎదుట మేము జీవించే భాగ్యాన్ని కృపను అనుగ్రహించమని నా యొక్క చిన్ని ప్రార్థన మీ పాదసన్నిధికి చేర్చుకోమని త్వరగా రానున్న యేసుక్రీస్తు నామములో ప్రార్థించి బ్రతిమాలి వేడు.
అవును తండ్రి.
తండ్రి మీ యొక్క నామానికి వందనాలు స్తుతులు ప్రభువా. దేవా, ఈ దినాన మీరు మాతో మాట్లాడవు తండ్రి, మీకు స్తోత్రాలు ప్రభువా. తండ్రి అందరూ ఇస్తున్నారని మేము కూడా ప్రభువా పొలం అమ్మి ఇవ్వాలని ఆశించాము. అయితే ఆ యొక్క ధనాన్ని చూసినప్పుడు తండ్రి మేము ప్రభు అపవాది శోధనకి ప్రభు లొంగిపోయి తండ్రి నా తండ్రి ఆ ధనమంతయు కూడా ప్రభువా మేము ఇవ్వకుండా కొంత దాచుకున్నాం తండ్రి. మీరు మాట్లాడినట్టుగా ధనాపేక్ష సమస్త కీడులకు మూలమన్నారు. మేము కీడులోను బాధల్లోను ప్రభపడి మేము ప్రభువా తండ్రి మీ మీ యొక్క మాటని మీరి ఉన్నాం తండ్రి. మమ్మల్ని క్షమించు ప్రభువా, మమ్మల్ని మన్నించమని ప్రభువా క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి గారు, ఆమేన్.
తండ్రి, ఇంతవరకు కూడా వాక్యాన్ని బట్టి మేము అందరం నడుచుకొని దేవా, అలాగే అక్క హృదయాన్ని కూడా ఎరిగి మేము ఇరుగురం కూడా ఏక మనసు కలిగి నీ పని చేయులాగున మాకు సహాయం చేయమని యేసునామని అడుగుతున్నాను తండ్రి, ఆమేన్.
కూడా విస్తారమైన పనుల్లోనే ఉంటున్నాను నా ప్రభువా.
నీ మాటలు మరుగు తీసుకుంటున్నానేమో. ఈ లోకంలో ఏమైనా కూడా రావు నా ప్రభువా. నాయన మీ మాటలు నాయన నా హృదయం అనే పలకలో రాసుకున్న ఆయన మీ అందరిని భయభక్తులతో బతకట సహాయం చేయమని ఈ సమయాన్ని ఈ మాటలు మాట్లాడతాకి మీరు చేసిన సహాయాన్ని బట్టి నాయన మీకు లెక్కలేని వందనాలు చెల్లించుకుంటూ ఈ సినిమాలను మీ పాసనికి చేర్చుకోమని త్వరగా రానున్న నా ప్రభు అయిన యేసయ్య నామమున అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి గారు, ఆమేన్.
ప్రార్థన చేసుకుందామండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన తండ్రి, మీకు స్తోత్రాలు. ఇంతవరకు నా తండ్రి మీ యొక్క ఆత్మ సహాయము ద్వారా మా అందరితో మాట్లాడినందుకు మీకు స్తోత్రాలు. మీ బిడ్డల హృదయాలు తండ్రి మీ మాటలను గూర్చి వారు తెలుసుకుని తండ్రి మరి వారు పశ్చాత్తాపంతో మీకు చేసిన ప్రార్థనను మీరు జ్ఞాపకము చేసుకుని వారిని బలపరిచి విశ్వాసంలో మరింత స్థిరులుగా ఎదుగుటకు మీ కృపను అనుగ్రహించమని త్వరగా రానున్న యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుని ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి గారు, ఆమేన్.